ఈ సీజన్లోనే ఈ బెండకాయలు అయితే దొరుకుతాయి. ఈ బెండకాయలు ఇంతవరకు ఎంతమంది తిన్నారో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. చాలా బాగుంటాయి. ఈ సీజన్లో తప్ప మరి ఏ సీజన్లో దొరకవండి మనకి ఈ బెండకాయలు అయితే. మేము మా సైడ్ అయితే బుడ్డ బెండకాయలు, లావు బెండకాయలు అని పిలుస్తాం మేము వీటిని అయితే. ఇంకొకటి నాలుగు నెలల బెండకాయలు, ఆరు నెలల బెండకాయలు ఏదో ఒక పేరు అయితే పిలుస్తారు. ఈ సీజన్లో తప్ప మరి ఏ సీజన్లో దొరకవు. చాలా బాగుంటాయి ఈ బెండకాయలు అయితే. ఇంతకు మీరు తిన్నారో లేదో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇంకా నేను ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ వరకు అయితే బెండకాయలు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని, వాష్ చేసుకున్న తర్వాత కొంచెం తడి లేకుండా అయితే తుడుచుకోవాలండి. కొంచెం గాలిలో ఆరబెట్టినా సరే. తర్వాత ఈ విధంగా వీడియోలో చూసిన విధంగా సేమ్ నేను ఎలా ఎట్లా కట్ చేసినా ఆ విధంగా మాత్రం కట్ చేయాలి. ఇంకా మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే మొత్తం గలీజ్గా అయిపోతుంది కర్రీ, అసలు చేయలేము, బాగాలేకుంటుంది. ఇక్కడ ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని పెనం పైన కొద్దిగా ఆయిల్ వేసి దోరగా కొంచెం ఫ్రై చేసుకొని అయితే పక్కనైతే పెట్టుకోవాలి. అది జిగురునెస్ అనేది లేకుండా ఉంటుంది అనమాట. జిగురు అనేది లేకుండా ఫ్రై చేసుకుంటామంట. కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక పక్కనైతే తీసి పెట్టుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి కొద్ది కొన్ని ఆనియన్స్ ముక్కలండి, ఒక రెండు ఆనియన్స్ కట్ చేసి వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి మరొక కొంచెం సేపు అయితే ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఆనియన్స్ కొంచెం రెడ్గా అయిన తర్వాత మనము వేయించి పెట్టుకున్నాం కదా బెండకాయలు అయితే వేసి మరొక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత కారము, ఉప్పు వేసి చివరిలో కొద్దిగా ధనియాల పౌడర్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చివరిలో దించే ముందు కొద్దిగా కొత్తిమీర వేసుకొని దించుకుంటే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది ఈ బెండకాయలు అయితే. నాకైతే చాలా ఇష్టము. రొట్టెలో కానీ చపాతీలో కానీ సూపర్ టేస్ట్ ఉందంటండి. చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఫేవరెట్ ఈ కర్రీ అయితే.